మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ చిన్నోడు వర్షిత్. అవిశ్రాంత యోధుడు మహాభీష్టం మనం. తెలుగువారి ఆత్మ బంధువు రామోజీరావు ఇక లేరు. అనారోగ్యంతో ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున 4:50కి అస్తమయం. అయితే రామోజీరావు గారైతే నిన్నైతే చనిపోయారు. నిన్న రాత్రి, నిన్న పొద్దున్న 4:50కి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళారు అనారోగ్యం బాలేక. అందుకైతే అక్కడైతే హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ చేస్తున్న అయితే ఆయన అయితే చనిపోయారు. రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి. కీలక శాఖలు కమలం వద్దే. కేంద్ర మంత్రిత్వ కూర్పుపై ముమ్మర కసరత్తు. మిత్రపక్షాలతో సీనియర్ నేతల మంతనాలు. కూటమి పార్టీలకు 5 నుంచి 8 శాఖలు కేటాయిస్తారని సమాచారం. రామ్మోహన్ నాయుడు, చిరాగ్ పాస్వాన్లకు క్యాబినెట్ చోటు. ఓటింగ్ ప్రధాని, హ్యాట్రిక్ ప్రధానిగా మోదీ, హ్యాట్రిక్ ప్రధానిగా మోదీ ప్రమాణం నేడు. అయితే హ్యాట్రిక్ అంటే 3 సార్లు వరుసగా, అంటే 3 సార్లు వరుసగా అయితే ప్రధానిగా అయితే నరేంద్ర మోదీ గారు అయితే అయ్యారు. చిరుధాన్యాల సాగుపై అన్నదాతల దృష్టి, పెరగనున్న విస్తీర్ణం, విత్తనాలకు భారీ గిరాకీ. లోక్సభలో విపక్ష నేత బాధ్యతలు చేపట్టండి. రాహుల్ గాంధీకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ విజ్ఞప్తి, తీర్మానం ఆమోదం. ఆ డిమాండ్తో స్వరం కలిపిన సీఎం రేవంత్ రెడ్డి త్వరలో నిర్ణయం చెబుతున్న అగ్రనేత.
ఏది కాంగ్రెస్ పార్టీ గురించి అయితే ఇచ్చారు ఈ ఫస్ట్ పేజీలో అయితే. పార్వతీ బ్యారేజీని పరిశీలించిన జస్టిస్ పిసి ఘోష్. అయితే పార్వతీ బ్యారేజీని అయితే పిసి ఘోష్ గారు అయితే మొత్తం చెక్ అయితే చేశారు. జేఈఈ అడ్వాన్స్ ఫలితాలు నేడు. రేపటి నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం. ఈసారి 121 విద్యా సంస్థలు. అయితే నేడైతే ఈరోజైతే జేఈఈ అడ్వాన్స్ పరీక్షలకైతే రిజల్ట్స్ అయితే ఇస్తారు, ఫలితాలు అయితే ఇస్తారు ఈరోజు. అస్తమించిన అక్షర సూర్యుడు. ఏది రామోజీరావు గురించి అయితే ఇచ్చారు. రామోజీరావు తెలుగు జాతి వెలుగు, తెదేపా అధినేత చంద్రబాబు. ఏది చంద్రబాబు నాయుడు గారు అయితే అంటున్నారు. తెలుగువారి కీర్తిని జాతీయ స్థాయిలో చాటారు. సీఎం రేవంత్ రెడ్డి సంతాపం. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్కి అయితే వచ్చాను. శిరసా నమామి. అయితే రామోజీరావు గారి గురించి అయితే ఈ ఫస్ట్ ఆర్టికల్లో అయితే మొత్తం అయితే ఇచ్చారు. ఇప్పుడైతే సెకండ్ ఆర్టికల్కి అయితే వచ్చాను. కేంద్రానికి మిగులు సాయం. తన వద్ద ఏర్పడిన మిగులును భారత రిజర్వ్ బ్యాంకుకు డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి అందిస్తుంది. గడిచిన 6 ఏళ్లలో అత్యధిక మొత్తాన్ని ఈ ఏడాది అందించనుంది. కొత్త ప్రభుత్వానికి ఇది ఎంతగానో అక్కరకొస్తుంది. అంచనాలకు మించి భవిష్యత్తులోనూ ఇలాగైనా. ఇదైతే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉంది కదా, భారత్ రిజర్వ్ బ్యాంక్. ఇదైతే ఇప్పుడు దాని దగ్గర మిగిలిన డివిడెండ్స్ అలాగే ఇంకొన్నిటిని అయితే ఈ స్టేట్ బ్యాంక్స్ అయితే ఉంటాయి కదా, ప్రభుత్వాలకి బ్యాంక్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే చేరవేస్తుంది. ఈ డివిడెండ్ రూపంలో అయితే కేంద్ర ప్రభుత్వానికి అందిస్తుంది. డివిడెండ్ రూపంలో అయితే ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే డివిడెండ్లని డివిడెండ్ రూపంలో అయితే కేంద్ర ప్రభుత్వానికి అయితే ఇస్తుంది. గడిచిన 6 ఏళ్లలో అత్యధిక మొత్తాన్ని ఈ ఏడాది అందించనుంది. ఇదైతే గడిచిన 6 ఏళ్లలో అంటే 6 ఇయర్స్లో అయితే 6 ఏళ్లలో అత్యధిక మొత్తాన్ని ఈ ఏడాది అందిస్తుంది. అంటే అత్యధికంగా వచ్చిన వాటిని అయితే మొత్తాన్ని ఈ ఏడాది అయితే అందిస్తుంది. వాటికైతే కొత్త ప్రభుత్వాన్ని అంటే ఇప్పుడు 2024లో అయితే అన్నిటికైతే ఇచ్చేస్తుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తుంది కదా, అంటే ఆ పార్టీ ఒక పార్టీ ఓడిపోయి ఇంకో పార్టీ రావడము, ఆ పార్టీ వాళ్ళకైతే చాలా అయితే యూజ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ డబ్బులు మొత్తము మళ్ళీ ఈ కొత్తగా ఫామ్ అయిన వాళ్ళకైతే వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఫామ్ అయితే వాటికి డబ్బులు అయితే ఇస్తారు. ఇప్పుడు ఎవరైతే ఫామ్ చేస్తారో కొత్త ప్రభుత్వాన్ని, అంటే అప్పుడు మనము బిజినెస్ పేజ్లో అయితే చెప్పుకున్నాం కదా, ఏది 5,59,000 ఎంతనో క్రోర్స్ అయితే కొత్త ప్రభుత్వానికి అయితే ఇస్తారని. ఇప్పుడు నరేంద్ర మోదీ గారికి అయితే ఆల్రెడీ ఇచ్చే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అయితే ఇస్తారు. ఇప్పుడు ఇలా చేయడం వల్ల అయితే చాలా యూజ్ అయితే వస్తుంది, ప్రజలకి హెల్ప్ చేయొచ్చు. అలాగే బ్యాంక్స్ కూడా ఏ ఇబ్బంది లేకుండా అయితే చూసుకోవచ్చు. ఇప్పుడైతే సెకండ్ ఆర్టికల్ కూడా అయిపోయింది. లాస్ట్ థర్డ్ ఆర్టికల్కి అయితే వచ్చాను. సాగర గర్భం అంతర్జాల కేంద్రం ప్రపంచవ్యాప్తంగా సమాచార ప్రసరణకు, ఆర్థిక అనుసంధానానికి అంతర్జాలం ప్రధాన ఆలంబనగా నిలుస్తోంది. సముద్ర గర్భంలో వేసే కేబుళ్ళు అంతర్జాలం విషయంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. వీటిని కాపాడుకోవడం అత్యంత కీలకం. ఏది సాగర గర్భం అంటే ఇప్పుడు సాగరం అంటే సీస్, అంటే ఇప్పుడు సీస్ అయితే ఉంటాయి కదా, సీస్లో అయితే ఇప్పుడు సీస్లో సీస్ గర్భం అంటే సీస్ గర్భం ఉండదు, అది స్టమక్ అనే అర్థం. గర్భం అంటే మొత్తం లోపట, అంటే దానికి ఎండ్ పాయింట్ ఉంటుంది కదా సముద్రానికి, ఆ ఎండ్ పాయింట్. అంతర్జాలం కేంద్రం అంటే అంతర్జాలం అంటే ఇంటర్నెట్, ఇంటర్నెట్కి సంబంధించిన కేంద్రము.
ప్రపంచవ్యాప్తంగా సమాచార ప్రసరణకు, ఆర్థిక అనుసంధానానికి అంతర్జాలం ప్రధాన ఆలంబనగా నిలుస్తుంది. అంటే ఇదైతే ఇప్పుడు ప్రపంచంలో, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, అలాగే ఇప్పుడు చిన్న చిన్న ఊర్లలో కూడా ఇప్పుడు అంతర్జాలం ఇంటర్నెట్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇంటర్నెట్ వల్ల మనకి అన్ని కొత్త కొత్త విషయాలు వస్తున్నాయి. ఇంటర్నెట్ వల్ల ఇప్పుడు కొత్త అయితే లైబ్రరీ అనేది కొత్తగా ఒక యాప్ కూడా వచ్చేసింది ఆల్రెడీ ఇంటర్నెట్లో అయితే. ఇప్పుడు ఇంటర్నెట్ వల్ల మనకైతే చాలా అయితే యూజ్ ఉంటుంది. అంటే ఇప్పుడు సాగర గర్భంలో ఇంకా ఇంటర్నెట్ అంటే ఇప్పుడు మనం తెలుసు మనకి శాటిలైట్స్తో అయితే ఇంటర్నెట్ని చేస్తారు. అలాగే ఇంకా కొన్ని పోల్స్ ఉంటాయి, కరెంట్ పోల్స్. కరెంట్ పోల్స్ అని కాదు, ఇంకా రెడ్ కలర్దే పెద్ద పోల్ అయితే ఉంటుంది. దాని పేరు అయితే సరిగ్గా నాకు కూడా తెలియదు, అదేమో ఉంటుంది. ఇప్పుడు ఆ పెద్ద పోలు అలాగే శాటిలైట్ ఈ రెండు అంటే ఒకటి స్పేస్లో అలాగే ఒకటి ల్యాండ్ పైన. ఇప్పుడు ఇలా చేయడం ఈ రెండింటికి యూజ్ మనకి ఇంటర్నెట్ అయితే వస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త ఇన్వెన్షన్ అయితే తయారు చేశారు. ఇప్పుడు సీ లోపట అయితే సబ్మెరీన్ వెళ్తుంది కదా సీ లోపట, అలాగే ఒక కొత్త సబ్మెరీన్ లాంటిది అయితే తయారు చేసి సీ నుంచి అయితే ఎలక్ట్రిసిటీని లోపల దాని లోపల ఆ మిషన్ లోపల అయితే మొత్తం చేసుకొని ఇంటర్నెట్ని అయితే ప్రజలకైతే ఇస్తుంది. ఇదైతే ఏదో కొత్త అయితే ఇన్వెంట్ అయితే చేశారు, దీన్ని అయితే అమలు చేస్తారు కావచ్చు. సజల నయాలతో. ఇప్పుడు ఇది ఎడిటోరియల్ పేజ్లో ఉన్న అన్ని ఆర్టికల్స్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ పేజ్కి అయితే వచ్చాను. సమాజ హితైషి, ప్రజల మేలు కోరే మనిషి ఏదైతే రామోజీరావు గారు అయితే చాలా మంచివారు అనేది ఇక్కడ చెప్తున్నారు. మార్గదర్శి తోడుంటే ఆనందం మీ వెంటే. ఇది కూడా రామోజీరావు గురించి అయితే చెప్తున్నారు. అక్షర యోధునికి నివాళులు. ఇది కూడా రామోజీరావు గురించే. ఈ పేజీల్లో అన్నిటికీ రామోజీరావు గురించే వస్తుంది, ఎందుకంటే ఈ పేపర్కి హెడ్ రామోజీరావు గారు.
అన్నదాత సుఖీభవ. ఏదైతే అన్నదాత సుఖీభవ అనే బుక్నైతే రామోజీరావు గారు అయితే రాశారు. మీరైతే కొనుక్కొని చదువుకోండి, చాలా బాగా ఉంటుంది కావచ్చు. ఇదైతే రైతుల గురించి. మనమెరిగిన మార్గదర్శి, ఇది కూడా రామోజీరావు గురించి. ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ పేజ్కి అయితే వచ్చాను. కళ్ళన్నీ అట్టే, నేడే భారత్ పాకిస్తాన్ పోరు, రాత్రి 8 నుంచి. కళ్ళన్నీ అంటే అటే. ఇదైతే రేపైతే రోహిత్ శర్మ వర్సెస్ బాబర్. రోహిత్ శర్మ వర్సెస్ బాబర్ అంటే మీకేం అర్థం కాలేదు అని నాకు అర్థమైంది. అంటే భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే రేపైతే ఉంది. అందరైతే ఈ రోజు అయితే ఉంది, అందరైతే చూడండి. ఎందుకంటే భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. రెండు శత్రు దేశాలకి ఒక మ్యాచ్. స్లైటెన్ తీన్మార్ నిన్నైతే చెప్పుకున్నాం కదా, స్లైటెన్ వర్సెస్ ఇంకొక అమ్మాయి అని. దాంట్లో అయితే స్లైటెన్ గారైతే గెలిచారు. కివీస్కు ఆఫ్ఘాన్ పాక్ షాక్. ఏదైతే కివీస్ అంటే సౌత్ ఆఫ్రికా. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్ అయితే నిన్నైతే ఉంది. దాంట్లో అయితే ఆఫ్ఘన్కి అయితే షాక్. అంటే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మీకు కివీస్ అయితే గెలిచారని. క్రీడా పెన్నిది ఏదైతే బ్యాడ్మింటన్ గురించి. ఇప్పుడైతే బిజినెస్ పేజ్కి అయితే వచ్చాను. పారిశ్రామికవేత్తలకు మార్గదర్శి రామోజీ. ఏదైతే పారిశ్రామికవేత్తలకు అందరికైతే రామోజీరావు గారు అయితే ఒక అంటే మోటివేషన్ లాంటి వారు. ఇళ్లకు డిమాండ్, సిమెంట్కు అదే హుషారు. ఇప్పుడైతే ఇళ్ళకైతే చాలా డిమాండ్ అయితే ఉంటుంది. అలాగే దాన్ని కట్టే సిమెంట్ కూడా ఇంకా చాలా హుషారైతే పెరుగుతూ ఉంది. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. మనం ఎరిగిన మార్గదర్శి ఏదో ఫస్ట్ పేజీలో వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది.
గత ఎన్నికల కంటే పెరిగిన చెల్లని ఓట్లు. ఏదైతే చెల్లని ఓట్లు అయితే గత ఎన్నికల కన్నా ఈ ఎన్నికలకి చాలా అయితే పెరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి శిబిరాలు. ఏది రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రకృతిని అయితే ఎంజాయ్ చేయడానికి అందరు టూరిస్ట్ ప్లేసెస్కి అయితే వెళ్తున్నారు. విజయాలు రామో జిహూజూర్ జీహూర్జూర్. ఇదైతే ఇప్పుడు ఇక్కడైతే ఒక ఇంట్రెస్టింగ్ అయితే వచ్చింది. ఇక్కడ విజయాలు అని వచ్చింది, ఇది మంచిగానే ఉంది. ఆ తర్వాత రాము, ఆ తర్వాత జీహూర్జూర్ అని అయితే వచ్చింది. జీహూజూర్ అని అయితే వచ్చింది. అంటే రాము జీ అంటే జీ అనేది స్టార్టింగ్లో ఉంది కదా, దాన్ని అయితే మొత్తం బ్లాక్లో అయితే పెట్టారు. ఇంకా వచ్చి రెడ్లో అయితే పెట్టారు మిగతా అవన్నీ. ఇప్పుడే నెక్స్ట్ పేజ్కి అయితే వచ్చాను. పత్రికా రంగంపై చెరగని సంతకం. ఏదైతే పత్రికలో అయితే అంటే ఇప్పుడు న్యూస్ పేపర్స్ అయితే ఉంటాయి కదా, వాటిలో అయితే సంతకాలు అంటే సైన్స్ చేస్తారు కదా, అవైతే ఇంకా తగ్గలేదంట.
తగ్గుడు కాదు, ఎన్ని పేపర్స్ వచ్చినాయి అప్పటి నుంచి ఫస్ట్ వరకు ఈనాడు పేపర్ అన్నట్టు ఇప్పటి వరకు.
అంటే ఫస్ట్ నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈనాడు పేపర్ అనేది చాలా పబ్లిష్ అయితే అయ్యింది.
అన్ని పేపర్ల మధ్యలో వచ్చిపోయినాయి కానీ
అన్ని పేపర్లు అయితే అప్పట్లో ఈనాడు అనేది చాలా ఉండేది. అంటే మధ్యలో అయితే సాక్షి, అలాగే ఆంధ్రజ్యోతి,
పేర్లు చెప్పొద్దు.
అంటే మిగతా అన్నీ అయితే వచ్చాయి మధ్యలో అయితే. స్మారక నిర్మాణంలోనూ ముందు చూపు. ఏదైతే రామోజీరావు గారికి అయితే ఒక టాంబునైతే కట్టారు. టాంబ్ అంటే మీకు తెలుసా? తెలియకపోతే కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను. తెలుగు సారథి వెలుగు వారధి. ఏది రామోజీరావు గురించి. అశ్విని వాలుడు. ఏది రామోజీరావు గురించి. పెద్ద పారుపూడి అభివృద్ధిపై చెరగని ముద్ర. ఏదైతే ఒక పెద్ద ఇల్లునైతే కట్టారు, కానీ దానికైతే మొత్తము కొన్ని దాని ముంద కానీ దాని ఇంటి ముందర ఉండే పోల్స్ అయితే మొత్తము కిందికి జారిపోయి ఉన్నాయి, అంటే క్రాస్గా.
మమ్మీ, ప్రపంచ స్థాయి బౌద్ధ పర్యాటక స్థలంగా సాగర్ అభివృద్ధి అయితే జూపల్లి గారైతే అంటున్నారు.
ఓకేనా?
వేలానికి 15 గనులు సిద్ధం. అయితే వేలానికి అయితే 15 గదులు అయితే గనులు అయితే సిద్ధంగా ఉన్నాయి. గనులు అంటే తెలిసినాయే, బొగ్గు లేదా రాళ్ళు. ఇప్పుడైతే ఆదివారం పేజ్ కింద వచ్చాను. ఈనాడు ఆదివారం పేజ్. దీనిలో అయితే నాకు ఇష్టమైన అయితే అన్నీ వస్తాయి. స్టార్టప్ పెరగతారా, అంతా ఉచితం ఇక్కడ. అయితే ఆలమారం అనే ఒక కంపెనీ అయితే ఉంది. దాంట్లో అయితే స్టార్టప్స్ అయితే అన్నీ ఉచితంగా అయితే వస్తాయంట. అభాగ్యులకు ఆపన్న హస్తం. గేమింగ్ పురాణం. అయితే ఇప్పుడు చిన్నపిల్లలు అయితే అనవసరమైన గేమ్స్ ఆడతారు కదా, ఇప్పుడు ఫ్రీ ఫైర్ అని పబ్జి అని కొందరు. ఇందువలన అయితే చాలా వరకు పిల్లలకైతే మొత్తం బ్యాడ్ హ్యాబిట్స్ అయితే వస్తున్నాయి. అవన్నీ కాకుండా ఇప్పుడు కొత్తగా కొందరు అయితే గేమ్స్ అయితే పెట్టారు. ఏంటిదంటే కృష్ణుడి గురించి, కృష్ణుడి ఉన్న కథ గురించి, కృష్ణుడు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా ఒక కథ గేమింగ్ లాంటిది. అలాగే రామాయణము, ఇప్పుడు హనుమంతుంది, ఇలా అయితే చాలా వరకు గేమ్స్ అయితే పెట్టారంట. ఇప్పుడు గేమ్స్ అంటే అన్ని గేమ్స్ ఆడద్దు అసలుకి యాక్చువల్లీ, కానీ ఇప్పుడు పురాణాల గేమింగ్ అని అయితే వచ్చింది కొత్తగా. రంగుల మార్చే ఫ్రైములివి. ఏది రంగులు మార్చి అంటే ఇప్పుడు డ్రాయింగ్ ఉట్టిగానే వేస్తాం, కలర్లు చేయకుండా ఒక దాంట్లో అయితే పెడితే డైరెక్ట్ వాటికైతే మంచి మంచి కలర్స్ అయితే వస్తాయంట. లంచ్ ఇప్పుడైతే రుచి అభిరుచి ప్లేస్కి అయితే వచ్చాను. లంచ్ బాక్స్లోకి పిల్లలు కోరినట్లుగా, ఏదో లంచ్ బాక్స్లో అయితే పిల్లలకు కోరినట్టుగా అయితే వండి పెట్టాలని అయితే చెప్తున్నారు. పొటాటో పాన్ కేకు అంటే ఇవైతే ఏమేమి పెట్టాలో అని. Potato pan cake, potato pan cake అంటే ఏంటో మరి. చపాతీ శాండ్విచ్, చపాతీ శాండ్విచ్ అంట.
మాకరోని. మాకరోని అంటే పాస్తా అంటారు కదా, పాస్తా. ఇదైతే మాకరోని అంటే మసాలా వెజిటబుల్ కిచిడి, మసాలా వెజిటేబుల్ కిచిడి అంట. ఇవే శిలీంద్రి అనే పేజ్కి అయితే వచ్చాను. దీంట్లో అన్ని పిల్లలకి అయితే ఇష్టమైనవి అయితే వస్తాయి. దీంట్లో అయితే చిన్న డ్రాయింగ్స్ అయితే వస్తాయి. ఇవన్నీ అయితే నేను ఎప్పుడో నేర్చుకున్నాను. ఇవైతే ఒక ఇంట్రెస్టింగ్ కథ గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక్కడైతే ఉంది. ఈ కుక్క ఆస్తి 3,500 కోట్లు. ఇదైతే ఒక కుక్కకైతే 3500 రూపీస్ ఉంటే చాలు, అది బాగానే ఉంటుంది. కానీ క్రోర్స్ 3500 క్రోర్స్ అంట ఒక్క కుక్క ఆస్తి. ఏంటో మరి చాలా ఫేమస్ కావచ్చు ఈ డాగ్ అయితే. కావలేను బాంబే బ్లడ్ గ్రూప్. ఏది బాంబే బ్లడ్ గ్రూప్ అంట. చార్ధాము చూసొద్దామా. ఇదైతే చార్ధామ్, ఏదో చార్ధామ్ టెంపుల్ అంట. ఈ చార్ధామ్ అనేది అంటే వింటర్ సీజన్, సమ్మర్ సీజన్ అప్పుడేమో ఓపెన్ లో ఉంటుంది, వింటర్ సీజన్ లో అయితే మొత్తం క్లోజ్ అయితే చేస్తారు. ఇదైతే ఒక బాలుడు అయితే దాంట్లో అయితే వింటర్ సీజన్ లో అయితే ఇరుక్కుపోయాడు అక్కడనే. కానీ ఆయన బయటికి తీసినప్పుడు ఏం కాలేదంట, ఆయనకైతే బాగానే ఉన్నాడంట. అప్పుడు ఎలా ఉన్నాడు ఇప్పుడు కూడా.
23 వచ్చింది. సరే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. బాయ్, ధన్యవాదాలు.